హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనం ప్రీవియస్ క్లాస్లో శ్రీరామచంద్రుడి గురించి తెలుసుకున్నాం కదా, మరి ఇప్పుడు సీతమ్మ గురించి తెలుసుకుందాము. మిథిలా నగర ప్రభువైన జనక మహారాజు కూతురు సీత. మిథిలా నగరం తెలుసు కదా, మరి ఆ మిథిలా నగర రాజు అంటే ప్రభు అయినటువంటి జనక మహారాజు యొక్క కూతురే మన సీత. యాగం కోసం భూమిని దున్నుతుండగా దొరికినటువంటి పసి పాప సీత. తల్లిదండ్రులు సీతను ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు. శివుని విల్లు విరిచి శ్రీరాముడు సీతను వివాహం చేసుకున్నాడు. శివుని యొక్క విల్లు ఉంది కదా, ఆ విల్లుని విరిచి శ్రీరామచంద్రుడు సీతమ్మను వివాహము చేసుకున్నాడు. పట్టు చీరలు వదిలి నార చీరలు ధరించి భర్తతో పాటు అడవులకు వెళ్ళినటువంటి పతి భక్తురాలు ఎవరంటే సీతమ్మ తల్లి. పతి భక్తురాలు అంటే మీ పతి అంటే భర్త, భర్తకి భక్తురాలుగా ఉండిపోయిందనమాట. మరొకసారి, మిథిలా నగర ప్రభువైనటువంటి జనక మహారాజు యొక్క కూతురు సీతమ్మ యాగం కోసం భూమిని దున్నుతుండగా దొరికినటువంటి పసిపాప సీత. తల్లిదండ్రులు సీతను ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు. శివుని విల్లుని విరిచి శ్రీరాముడు సీతమ్మను వివాహము చేసుకున్నాడు. పట్టు చీరల్ని వదిలి నార వస్త్రాలు ధరించి భర్తతో పాటు అడవులకు వెళ్ళినటువంటి పతి భక్తురాలు సీతమ్మ తల్లి. రావణాసురుడు సీతమ్మను అపహరించి అశోకవనం, మీ అందరికీ తెలుసు కదా, అశోకవనంలో ఉంచడము జరిగింది. మరొకసారి, రావణాసురుడు సీతమ్మను అపహరించి లంకలోని అశోకవనంలో ఉంచాడు. చూసారా, ఇక్కడ రావణాసురుడు సీతమ్మను మారువేషంలో అపహరించి శ్రీలంకలోని లంకలోని అశోకవనంలో పెట్టడము జరిగింది. అప్పుడు సీతమ్మను రాక్షస స్త్రీలు అనేక విధాలుగా బాధించారు. ఆమెని మాటలతోని చాలా రకాలుగా ఆమెను బాధించడము జరిగింది. అయినప్పటికీ ఆమె వాటిని ఓపికగా భరించింది.
రాక్షసులు సీతమ్మతో రావణాసురుని వివాహం చేసుకోమని చెప్పారు. అయినా వారి మాటలను సీతమ్మ పెడచెవిన పెట్టింది. వారి మాటలను అసలు పట్టించుకోలేదన్నమాట. సీతమ్మకు రామనామ స్మరణ తప్ప మరో ఆలోచనే లేదు. భర్తకు దూరంగా ఉన్నప్పటికీ సీతమ్మ రావణాసురుడు ఎన్ని రకాలుగా ఆమె మనసును మార్చాలని చూసినా ఆమె మాత్రం మారలేదు. రామనామ స్మరణ తప్ప మరో ఆలోచననే ఆమెకు రాలేదు. తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవడానికి అగ్ని ప్రవేశం చేసినటువంటి గొప్ప ఇల్లాలు సీతమ్మ తల్లి. చివరకు అగ్నిదేవుడే వచ్చి శ్రీరామునికి సీతను అప్పగించి ఆమె గొప్పతనం లోకానికి చూపాడు. మరొకసారి సీతమ్మ గురించి నేను మరొకసారి చెప్తాను. ఏం లేదు, చాలా సొంత మాటల్లో రాయొచ్చు. మిథిలా నగర ప్రభు అయినటువంటి జనక మహారాజు యొక్క కూతురు సీతమ్మ. యాగం కోసం భూమిని దున్నుతుండగా దొరికినటువంటి పసిపాప సీత. తల్లిదండ్రులు ఆమెను ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు. శివుని విల్లు విరిచి శ్రీరాముడు సీతను వివాహము చేసుకోవడము జరిగింది. పట్టు చీరలు వదిలి నార వస్త్రాలు ధరించి భర్తతో పాటు అడవులకు వెళ్ళినటువంటి పతి భక్తురాలు సీతమ్మ తల్లి. రావణాసురుడు సీతమ్మను అపహరించి లంకలోని అశోకవనంలో ఉంచాడు. అప్పుడు సీతమ్మను రాక్షస స్త్రీలు అనేక విధాలుగా బాధించారు. అయినా కూడా ఆమె వాటిని ఓపికగా భరించింది. రాక్షసులు సీతమ్మతో రావణాసురుణ్ణి వివాహం చేసుకోమని చెప్పారు. అయినా వారి మాటలను సీతమ్మ పెడచెవిన పెట్టింది. సీతమ్మకు రామనామ స్మరణ తప్ప మరో ఆలోచనే రాలేదు. తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవడానికి అగ్ని ప్రవేశం కూడా చేసినటువంటి గొప్ప ఇల్లాలు సీతమ్మ తల్లి. చివరకు అగ్నిదేవుడే వచ్చి శ్రీరామునికి సీతను అప్పగించి ఆమె గొప్పతనాన్ని లోకానికి చూపడము జరిగింది. ఇదే అండి సొంత మాటల్లో సీతమ్మ గురించి. విన్నారా రాయొచ్చండి. మీ వీడియో చూసినాక మీరే సొంత మాటల్లో రాసేస్తారు.